ఒక వ్యవస్థలో కానీ, ఒక సంస్థలో కానీ, ఒక గృహంలో కానీ, ఒక వ్యక్తికి కానీ నష్టం జరుగుతుంది అంటే కారణాలు ఏంటి అని గమనిస్తారు, పరిశీలిస్తారు, పర్యవేక్షిస్తారు. ఆ పరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమంకి అనుకూలంగా ముందడుగేస్తారు. పలానా సంస్థకు కానీ, పలానా కంపెనీకి కానీ, పలానా వ్యక్తికి కానీ అప్పు ఇవ్వాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఇచ్చేవాళ్ళు గమనిస్తారు. ఎందుకంటే వాళ్ళకి రిటర్న్ రావాలి కదా. నష్టం చేస్తున్న వాళ్ళకి కానీ, నష్టం చేస్తున్న కంపెనీకి కానీ ఎవరు అప్పు ఇవ్వరు. మరి ఆ వ్యక్తులు కానీ ఆ సంస్థలు కానీ నడవాలంటే ఏ చర్యలు తీసుకుంటారు? ఒక కంపెనీలో ఇది ఒక పెద్ద విషయంగా జరిగింది. మొదట డైరెక్టర్స్ మాట్లాడుకున్నారు. CEO ఆధ్వర్యంలో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లతో మాట్లాడారు. అక్కడ వచ్చింది టాపిక్, బొక్క పడితే, బొక్క వెనకాల పడితే ఏమవుతుంది? అర్థమైందా? బొక్క నీ వెనకాల పడటం కాదు, బొక్క వెనకాల పడితే. మొదట కొందరికి అర్థం కాలేదు, తర్వాత 2-3 సార్లు చెప్పాక అర్థమైంది. బొక్క అక్కడ ఉంది, అటుగుండా నువ్వు వెళ్తే ఆ బొక్కలో ఎవరు పడతారు? ఇప్పుడు అర్థమైందా? బొక్క వెనకాల పడితే బొక్కలో పడేది ఎవరు? నష్టం జరుగుతున్నటువంటి కంపెనీని గమనించకపోతే, అలా వదిలేస్తే ఇంకా నష్టం జరుగుతుంది. అప్పులు ఉన్న వాళ్ళకి అప్పులు ఇస్తే అప్పులు ఎలా తీరుస్తారు? అందుకు కొన్ని కార్యక్రమాలను చేపడతారు. నష్టాలు జరగకుండా ఉండాలి అంటే ఎక్కడెక్కడ నష్టాలు జరుగుతున్నాయో గమనించి ఆ లూప్ హోల్స్ని ఫిలప్ చేస్తారు. బొక్క లేనప్పుడు బొక్క వెనకాల పడితే బొక్కలో పడం కదా. అలాగే అప్పులు లేని వాళ్ళకి అప్పులు ఇస్తే నష్టపోము కదా. ఇలా అన్ని వర్గాల వాళ్ళు ఆలోచన చేస్తే నష్టం జరగదు. అభివృద్ధికి ఫస్ట్ దుర్వినియోగాన్ని నివారించాలి. లగ్జరీస్ని కంట్రోల్ చేయాలి. ఎక్స్ట్రాస్ని బ్రేక్ చేయాలి. వాస్తవాలను పరిగణలో తీసుకోవాలి. అప్పుడు ఉన్నదాన్ని ఉపయోగించుకోవటం అలవాటు అవుతుంది. రీసైక్లింగ్ తద్వారా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ వస్తుంది. అలాంటి వాళ్ళకి పెట్టుబడులు ఇచ్చినా, అలాంటి కంపెనీలో పనిచేసినా, ఆ విధమైనటువంటి చర్యలు తీసుకున్న వాళ్ళు అభివృద్ధి చెందుతారు. కాబట్టి వారికి అనుకూలంగా సహకరిస్తున్న వాళ్ళు నష్టపోరు. అంతలా ఆలోచించాలి. చావు తప్పి సొట్టబడుతుంది అంటారు చూసారా, అలా ఆ సొట్టబడకుండా జాగ్రత్త పెట్టుకుంటే సద్భావం, సమయానుకూలత, సత్ప్రవర్తన, సచ్చీలత ఇవన్నీ అభివృద్ధి చెంది భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చు.